అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ చరిత్రలో ఒక చాలా ముఖ్యమైన, ఆసక్తికరమైన ఘట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. స్థానికులకి బయటవాళ్లకి మధ్య జరిగిన ఒక పెద్ద పోరాటమిది. గుర్తింపు కోసం, అవకాశాల కోసం దశాబ్దాల పాటు సాగిన ఈ పోరాటమే ముల్కీ ఉద్యమం. సరే, ఇక ఆలస్యం చేయకుండా దీని లోతుల్లోకి వెళ్ళిపోదాం. మనం ఈ విశ్లేషణను ఒకే ఒక్క ప్రశ్నతో మొదలుపెడదాం. ఆలోచించండి, తమ సొంత రాజ్యంలో, తమ సొంత నేలమీద స్థానిక ప్రజలు వాళ్ల హక్కుల కోసం, ఉద్యోగాల కోసం ఎందుకు పోరాడాల్సొచ్చింది? వినడానికే వింతగా ఉంది కదూ? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని 20వ శతాబ్దం మొదటి రోజులోని హైదరాబాద్ సామాజిక, రాజకీయ పరిస్థితుల్లోకి తీసుకెళ్తుంది.
అయితే ఈ మొత్తం గొడవకి, ఈ సంఘర్షణకి కారణమైన రెండు ముఖ్యమైన వర్గాలున్నాయి. వాళ్లే ముల్కీలు మరియు నాన్ ముల్కీలు. అసలు వీళ్ళెవరు, వాళ్ల మధ్య ఉన్న తేడాలేంటి, వాళ్ల ఆందోళనలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు చూడండి, ముల్కీ అంటే సింపుల్గా చెప్పాలంటే హైదరాబాద్ సంస్థానానికి చెందిన స్థానికులు. నాన్ ముల్కీ అంటే బయటి నుంచి, ముఖ్యంగా ఉత్తర భారతదేశం నుండి వలస వచ్చినవాళ్లు. మరి గొలవెక్కడొచ్చిందంటే ప్రభుత్వ ఉద్యోగాలు, అధికారం అంతా ఈ బయటివాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయని ముల్కీల ఆందోళన. మరోవైపు నాన్ ముల్కీలేమో రాజ్యంలో పెద్ద పెద్ద పదవులు సంపాదించాలని చూస్తున్నారు. ఈ తేడా కేవలం ఉద్యోగాలకే పరిమితం కాలేదు, భాషలో కూడా స్పష్టంగా కనిపించింది. ముల్కీలు స్థానిక దక్కని ఉర్దూ మాట్లాడితే, నాన్ ముల్కీలు లక్నవీ ఉర్దూ, ఇంగ్లీష్ మాట్లాడేవారు.
ఈ ఘర్షణ కేవలం ఉద్యోగాల దగ్గరే ఆగిపోలేదు. ఇది నెమ్మదిగా విద్య, భాషా రంగాల్లోకి కూడా పాకింది. అక్కడి నుంచి ఒక పెద్ద సాంస్కృతిక విభజనకి దారితీసింది. అది ఎలా జరిగిందో ఇప్పుడు చూద్దాం. అప్పట్లో విద్యా వ్యవస్థే ఒక యుద్ధరంగంగా మారిపోయింది. 1918లో స్థాపించిన ఉస్మానియా యూనివర్సిటీ ఇది ఉర్దూ మీడియంలో ఉండేది. దీంతో ఇది ముల్కీల పిల్లలకి ఒక అడ్డాగా మారింది. మరోవైపు ఇంగ్లీష్ మీడియంలో ఉండే నిజాం కాలేజ్ నాన్ ముల్కీల పిల్లలకి కేంద్రంగా ఉండేది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఉస్మానియా చదువుకున్న పౌరులను తయారుచేస్తే, నిజాం కాలేజీ ఏకంగా ప్రభుత్వ అధికారులను తయారుచేసే ఫ్యాక్టరీలా పనిచేసేది. దీంతో అవకాశాల్లో తేడాలు ఇంకా పెరిగిపోయాయి. ఇది భాషా వివాదం ఎలా ముదిరిందో అద్భుతంగా వివరిస్తుంది. చూడండి, స్థానికులు మాట్లాడే దక్కని ఉర్దూని ముల్కీల భాషగా చూసేవారు. అదే సమయంలో ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన లఖ్నవీ ఉర్దూ నాన్ ముల్కీల భాషగా మారింది. అసలు బాధాకరమైన విషయమేంటంటే, ఉస్మానియా యూనివర్సిటీ సిలబస్లో స్థానిక దక్కని ఉర్దూను పక్కన పెట్టి ఈ లఖ్నవీ ఉర్దూను పెట్టారు. ఇది ముల్కీ ప్రజలకు తమ సొంత విద్యా వ్యవస్థలోనే తాము పరాయవాళ్లం అనే భావన కలిగించింది.
ఈ సామాజిక ఉద్రిక్తతలు మెల్లగా రెండు వేర్వేరు రాజకీయ, సాంస్కృతిక సిద్ధాంతాలుగా మారాయి. ఆ సిద్ధాంతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇందులో మొదటిది దక్కనీ జాతీయవాదం. ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ డాక్టర్ జోరే లాంటి ముల్కీ మేధావులు దీన్ని ముందుకు నడిపించారు. దీని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, మతం, కులం లాంటివి పక్కనపెట్టి స్థానికులందర్నీ ఒక్కటి చేసి వాళ్ల హక్కుల్ని, సంస్కృతిని కాపాడుకోవడం. అంటే నాన్ ముల్కీల ప్రభావానికి వ్యతిరేకంగా ఒక బలమైన స్థానిక ఐడెంటిటీని నిర్మించారన్నమాట.
ఈ ఉద్యమకారులు చాలా తెలివిగా వ్యవహరించారు. వాళ్లు నిజాంకి వ్యతిరేకంగా పోరాడలేదు, పైగా నిజాం పట్ల తమ విధేయతను చూపించారు. వాళ్ల అధికారిక నినాదమేంటంటే, దక్కన్ జాతీయవాదానికి రాజచిహ్నమైన నిజాం మీరు ఎల్లకాలం వర్ధిల్లాలి. అంటే స్థానికతను, పాలకుడి పట్ల విధేయతను కలిపారు. ఇలా చేయడం వల్ల తమ ఉద్యమానికి ఒక రకమైన చట్టబద్ధత వస్తుందని వాళ్లు ఆశించారు.
ఇక దీనికి పూర్తి వ్యతిరేకంగా ముస్లిం సార్వభౌమాధికారం అనే ఇంకో సిద్ధాంతం పుట్టుకొచ్చింది. మొదట్లో దీనికి నాన్ ముల్కీలు మాత్రమే సపోర్ట్ చేసేవాళ్లు. కాని నెమ్మదిగా ఇది ముల్కీ ఉద్యమాన్ని మతం పేరుతో చీల్చడంలో సక్సెస్ అయింది. కొంతమంది ముల్కీ ముస్లింలు కూడా దీనికి మద్దతివ్వడంతో అప్పటిదాకా బలంగా ఐక్యంగా ఉన్న ముల్కీ ఉద్యమం బలహీనపడింది. ఈ చీలిక ఉద్యమంపై చాలా పెద్ద ప్రభావాన్నే చూపింది.
ఈ గొడవ రోజురోజుకీ పెద్దదవ్వడంతో అప్పటి 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఇక తప్పదని తనే స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఆయన జారీ చేసిన ఒక ఫర్మానా ఈ ఉద్యమంలో ఒక కీలకమైన మలుపు.
1919 ఈ సంవత్సరం హైదరాబాద్ చరిత్రలో చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇదే సంవత్సరంలో నిజాం తన చారిత్రాత్మక రాజశాసనం అంటే ఫర్మానాను జారీచేశాడు. ఈ ఫర్మానాతో అసలు ముల్కీ అంటే ఎవరు, వాళ్ల హక్కులేంటి అనే విషయాలను మొట్టమొదటిసారి అధికారికంగా నిర్వచించారు.
సరే, మరి ఈ ఫర్మానా ప్రకారం ఎవర్ని ముల్కీగా గుర్తిస్తారు? దీనికి కొన్ని ఖచ్చితమైన రూల్స్ పెట్టారు. 1. హైదరాబాదు రాజ్యంలో పుట్టిన వ్యక్తి. 2. అక్కడే నివాసం ఉంటున్న వ్యక్తి. 3. ఒక వ్యక్తి పుట్టిన టైంకి వాళ్ల నాన్నగారు 15 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే ఆ వ్యక్తి కూడా ముల్కీనే. అలాగే ముల్కీ అయిన వ్యక్తి భార్య కూడా ముల్కీగా పరిగణించబడుతుంది. చివరిగా 15 ఏళ్లుగా ఇక్కడే శాశ్వతంగా నివాసం ఉండి ఇక ఇక్కడ్నుంచి వెళ్లను అని ఒక అఫిడవిట్ ఇస్తే వాళ్లు కూడా ముల్కీలే. చూశారుగా, ఈ నిర్వచనాలు చాలా స్పష్టంగా పక్కాగా ఉన్నాయి.
మరి ఈ ఫర్మానా జారీ చేశాక ఏమైంది? దాని ప్రభావం ఎంతకాలముంది? అది ఎలాంటి మార్పులకు దారితీసిందో ఇప్పుడు చూద్దాం. ఈ ఫర్మానా కేవలం కాగితాలకే పరిమితం కాలేదు. అది ఆచరణలో చాలా పెద్ద మార్పులకు దారితీసింది. 1919లోనే ఈ ఫర్మానా ఆధారంగా ఉద్యోగ నియామకాల కోసం ఒక సివిల్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఏర్పడింది.
ఆ తర్వాత 1938లో సివిల్ సర్వీసుల మీద అధ్యయనం చేయడానికి ఒక స్పెషల్ కమిటీని వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ ఆధారంగానే 1947లో హైదరాబాద్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను అధికారికంగా ఏర్పాటు చేశారు. అంటే ఇప్పటి మన పబ్లిక్ సర్వీస్ కమిషన్లకు అదే పునాది అన్నమాట.
ఈ ఫర్మానా వల్ల వెంటనే వచ్చిన మార్పులు చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. నాన్ ముల్కీలు చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగాలన్నీ టెంపరరీ అని ప్రకటించారు. ఇకపై రాజకీయ పలుకుబడితో కాకుండా రాతపరీక్షల ద్వారానే ఉద్యోగాలివ్వాలని నిర్ణయించారు. ముల్కీ సర్టిఫికెట్లు ఇవ్వడానికి, వాటిని వెరిఫై చేయడానికి చాలా కఠినమైన రూల్స్ పెట్టారు. అంతేకాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళ సర్టిఫికెట్లను రద్దు చేసే అధికారం కూడా ప్రభుత్వానికిచ్చారు.
చివరిగా మనం ఇప్పటిదాకా చర్చించుకున్నదంతా ఒక్కసారి ఈ టేబుల్లో చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. విద్య, భాష, సిద్ధాంతం, లక్ష్యాలు ఇలా ప్రతి విషయంలో ముల్కీలకి నాన్ ముల్కీలకి మధ్య ఎంత పెద్ద గ్యాప్ ఉందో ఇక్కడ స్పష్టంగా చూడొచ్చు. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఈ టేబుల్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
1919 ఫర్మానా ఒక పరిష్కారం చూపించే ప్రయత్నం చేసింది. కాని అసలైన ప్రశ్నేంటంటే, ఒక చట్టం సమాజంలో ఇంత లోతుగా పాతుకుపోయిన విభేదాలను నిజంగా పరిష్కరించగలదా? లేకపోతే అది కేవలం ఆనాటి సమస్యను ఆపి భవిష్యత్తులో కొత్త రూపంలో కొత్త పోరాటాలకు దారితీస్తుందా?